AV NEWS స్వాగతం. వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి దబ్బెట నర్సయ్య కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని, 2017కు ముందు నుండి పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి పదవుల నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి దబ్బెట నర్సయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగం, తెలంగాణ అమరుల త్యాగాన్ని సోనియమ్మ కాంగ్రెస్ పార్టీ గుర్తించి తెలంగాణ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను, మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దబ్బెట నర్సయ్య పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికే ధ్యేయంగా పనిచేస్తుందని, గత బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి శూన్యమన్నారు. కుల రాష్ట్రాన్ని అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ నడిపిస్తోందని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అందరికీ అందుబాటులో ఆపద సమయంలో నేనున్నానని భరోసానిస్తున్నారని తెలిపారు.
నిర్ణయం మంచిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. 2015 నుంచి ఉన్న ముఖ్య కార్యకర్తలకు జిల్లా పదవులు కానీ, అధ్యక్ష పదవులు కానీ, గ్రామాలలో కానీ, జిల్లాలో కానీ, మండలాలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా పదవులు ఇవ్వాలనే నిర్ణయం మంచి నిర్ణయము. మన నాగరాజ్ సార్ కూడా ఇది మంచి, నిన్న వర్ధన్నపేటల మీటింగ్లో మంచి వాయిస్ ఇచ్చిండు మాకు. ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ పాలనలో చాలా అవకతవకలు జరిగినాయి. రాష్ట్రం చాలా వెనుకబడి ఉన్నది. ఎందుకంటే ఈయన అప్పుల కుప్పటి చేసిండు కేసీఆర్ గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని పథకాలు వెనుకబడవచ్చు. అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కానీ, సోనియా గాంధీ గారు కానీ, ఎవరైనా వాళ్ళు మన పార్టీ వాళ్ళు కానీ ఖచ్చితంగా ఇచ్చిన హామీ ప్రకారము అమలు చేస్తారని మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. ఖచ్చితంగా చేస్తుంది, ఆశాభావం కాదు, ఖచ్చితంగా చేస్తుంది. ఏ పని చేసినా, ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరున్నా లేకపోయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. మాట ఒక్కసారి మాట ఇచ్చిందనంటే మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ కాంచి కానీ, ఇందిరాగాంధీ కాంచి కానీ ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు సొసైటీ బాయిలు అయితేంది, పంచరాయి భూములు అయితేంది, ఇంకా చాలా చాలా వనరులు కానీ ఇందిరమ్మ ఇల్లు అయితేంది. ఇప్పటికి కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామానికి 30 నుంచి 40 వరకు ఇల్లులు ఇచ్చిన అధికార పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళు చేసిన మోసాలకు ఎవరైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నదో, ఇవాళ వాళ్ళు ఏం చెప్పిందంటే మన కార్యకర్తలకే ఇవ్వాలనే ఉద్దేశంతో చింతానేకొండలో ఒక 50-60 ఇల్లులు వచ్చినాయి. వాళ్ళకే ఒక ఎంపీటీసీకి ఇచ్చుకున్నారు, ఒక జెడ్పీటీసీకి, ఒక సర్పంచ్లకు ఇచ్చుకున్నారు, వార్డు నెంబర్లకు ఇచ్చుకున్నారు తప్ప మేము ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క పార్టీకి అతీతంగా మేము అందరికీ ఇల్లు ఇచ్చినాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎల్ల వేళలా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే రుణపడి ఉంటుందని మేము ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్తాను అని తెలియజేస్తున్నాము. ఏంటంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు పథకం తర్వాతకు రైతుకు బోనస్ 500 బోనస్, కింటాకు ఒక 500, ఒక్కొక్క రైతు 20 క్వింటాలు 30 క్వింటాలు పండితే 35, ఒక 6,000 దాకా ఆ క్వింటాల కోసం ఒక్కొక్క క్వింటాకు ఒక 5,000 చొప్పున వస్తుంది. ఇంకొకటి గ్యాస్ అయితేంది, గ్యాస్ 500కే. తర్వాత 200 యూనిట్ల కరెంటు, చాలా వరకు ఇంకా చాలా ఉచిత పథకాలు చాలా. ఇది మొన్నటికి మొన్న రైతు బీమా, రైతు పథకం, రైతు బీమా మా సోదరుడు చనిపోతే 500 రూపాయలకు 5 లక్షల రూపాయలు ఎమ్మటే ఇమ్మీడియట్లీ ఒక 2 నెలలనే 5 లక్షల రూపాయలు మా సోదరుడు చనిపోతే, హార్ట్ అటాక్తో చనిపోతే రైతు బంధు పథకం ఉన్నది కాబట్టి, రైతు బీమా ఉన్నది కాబట్టి ఆయన ఖచ్చితంగా వచ్చినాయి. ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇంతవరకు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది ఎక్స్పైర్ అయిన వాళ్ళకి ఇంతవరకు పథకాలు రాలేదు, ఇంతవరకు డబ్బులు రాకుండా చాలామంది ఉన్నారు. ఇంకేంటి హెల్త్ కార్డు అయితేంది, హెల్త్ విషయంలో అయితేంది, దవాఖానలు అయితేంది, ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు నాగరాజు గారు చాలామంది మొన్నటికి మొన్నటి కూడా చాలామందికి ఇది హెల్త్ బీమా పథకం కింద దాన్ని చెక్కులు కూడా మేము మొన్నటికి మొన్న ఇవ్వడం జరిగింది. అందులోటి 1,00,000 రూపాయలు కూడా మహిళలకు షాదీ ముబారక్ అయితేంది, ఇదేంది కళ్యాణ లక్ష్మి పథకం అయితే 1,00,000 రూపాయల చెక్కులు కూడా అందడం జరిగింది. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పేదల ప్రభుత్వము, పేదల కోసమే రుణపడి ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వము. ఖచ్చితంగా వీళ్ళు ఎప్పుడున్నా ఇంతకుముందు ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో వచ్చి ఎన్నో పోయినాయి, కానీ నిక్కచ్చిగా ఖచ్చితంగా రుణపడి ఉండేది పేదల కోసం రుణపడి ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఖచ్చితంగా తెలియపరుస్తున్నాను.